హరౌ కమలజో హంతం మధుం కైటభం
అక్షస్త్రపరశంగదేశు కులిశం పద్మం ధనుష్కుండికాం
ఖడ్గం శక్తిమసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనం
శూలం పాశసుదర్శనే చ దధతీం హస్తైః ప్రవాళప్రభా.
సేవే శైరివవర్ధిని మిహమాన్యాపః
గంగే జయమునే కృష్ణే గోదావరి సరస్వతి కామ్యార్థ ఫలసిద్ధిదో భవ. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తః శుభముహూర్తోస్తు. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటిం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవియోపహ్వగే శ్రియం. దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. హృదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయిమే పుష్పైః పూజయామి. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః. వస్త్రయుగ్మాని సమర్పయామి.
వస్త్రయుగ్మం.
ఇంట్లోనే రోచనో రోచమానః శోభనః.
తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు అందరూ భోజనం చేసి చక్కగా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ పాస్ తల్లి, పాస్ పాస్ వెళ్ళరా
దయచేసి ఎవరూ తోసుకోవద్దు. అమ్మా ఎక్కడైతే కూర్చోవాలి.
అమ్మా. అమ్మ వచ్చేయాలి, అమ్మ వచ్చేయాలి.
అమ్మా ఎవరు రావద్దమ్మా. అమ్మా.
వ్రతం అందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఒక శుభపరిణామ పండుగ అది. ఆ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. ప్రతిసారి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నియోజకవర్గంలో మహిళలందరి సమక్షంలో ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి తాంబూలాలు తీసుకొని నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలి అని, ఎన్డీఏ కూటమి నేతలందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది. నిజంగా చాలా మంచి పరిణామం, చాలా హ్యాపీగా ఉంది. ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.